నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ జ్ఞాపకము మీకు జ్ఞాపకము చేయును. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చుచున్నట్టుగా నేను మీకు మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. Praise the Lord. ఈరోజు పరిశుద్ధాత్మని సహాయము తీసుకుంటే చాలామంది జీవితాలలో కలవరాలు, అశాంతి అనే విషయాలలో ఎంతోమంది కృంగిపోతూ ఉన్నారు. శాంతి సమాధానం లేక. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, పరిశుద్ధ ఆదరణకర్త తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమునకు మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు మరలా జ్ఞాపకము చేస్తూ ఉంటాడని. నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చుచున్నట్లుగా నేను మీకు అనుగ్రహించటం లేదు. లోకములో ఉన్న శాంతి కాదండి, దేవుని శాంతి, ప్రశాంతమైన ఆ పరిశుద్ధాత్ముని శాంతి మీకు అనుగ్రహిస్తా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లోకంలో ఉన్నట్లుగా కొన్ని సందర్భాల్లో, కొన్ని విషయాలలో కొన్ని కొన్ని మనం అనుభవిస్తున్నప్పుడు కొద్ది శాంతి మనం పొందుకుంటాం, కానీ శాశ్వతమైన శాంతి సమాధానాన్ని మనం పొందుకోలేము. ఆ శాంతి ఒక నిమిషం ఉండి కలవరంలోనికి వెళ్ళిపోతాం, కానీ పరిశుద్ధాత్ముడిచ్చే శాంతి మన హృదయాలను కలవరపడనీయదు. హల్లెలూయా. దేవుడు ఇచ్చే శాంతి సమాధానం మీకు అనుగ్రహించబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. ఆ పరిశుద్ధాత్మని యొక్క సమాధానము, ఆ శాంతి అంటే సమాధానము, ఆదరణ, స్వస్థత, నెమ్మది. ఈ లోకంలో అనేక విషయాలలో మనము హృదయాలను కలవరపడతా ఉంటాము, కలవరపరుచుకుంటూ ఉంటాము. హృదయము కలవరపడతా ఉంటుంది అన్ని విషయాల గురించి. చిన్న మాట తిట్టగానే మనము అశాంతి వస్తూ ఉంది, శాంతి సమాధానం ఉండదు, కృంగిపోయే తత్వం ఉంటా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు వారి జీవితాలలో శాంతి సమాధానంతో నింపబడినారంటే పరిశుద్ధాత్మని సహాయము తీసుకొని, ఆదరణకర్త సహాయము తీసుకొని, పరిశుద్ధాత్మ సహాయము చేత వారు శాంతిని పొందుకొని ఈ లోకములో జీవించినారు. కాబట్టి వారికి దేవుడిచ్చే శాంతి సమాధానముతో హృదయాలను కలవరపడనీయలేదు, వెరవనీయలేదు. అందుకే పద్నాలుగో అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది, మీ హృదయములో ఒకటో వచనంలో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని అందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడని. మరి దేవుని అందు విశ్వాసముంచి మన హృదయాలను కలవరపడనీయకుండా వెరవనీయకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
హృదయము చెదిరిపోయే పరిస్థితిలో ఉంటుంది. విశ్వాసం నుంచి చెదిరిపోయే పరిస్థితిలో ఎంతోమంది జీవిస్తా ఉన్నారు ఈ రోజుల్లో. అందుకే పరిశుద్ధాత్మని సహాయం తీసుకుంటే ఆయన చెప్పిన మాటలు సమస్తమును ఏ విధంగా ఏ బోధించి ఉన్నాడో ఆ సంగతులన్నింటినీ మరలా జ్ఞాపకం చేసి, ఇది తప్పు, ఇది సత్యం, ఇది అసత్యము అని, ఇది ఇది ఈ విషయాలలో నువ్వు ధైర్యంగా ఉంటే శాంతిని అనుభవిస్తావని ఆ పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడతాడు. సర్వసత్యంలోనికి మనం నడిపించేది పరిశుద్ధాత్ముడే. కాబట్టి పరిశుద్ధాత్మతో మనం నింపబడిన వారంగా ఉంటే నీ హృదయంలో శాంతి, ఎలలేని సంతోషము, సమాధానము నీకు అనుగ్రహించబడుతుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వు కలవరాలలో, సమస్యల్లో, మరి కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో, పరిశుద్ధాత్మని మాట సెలవిచ్చున్నాడు యేసుక్రీస్తు ప్రభు. నీ హృదయము కలవరపడనీయకు, వెరవనీయకు, నా శాంతిని నీకు ఇస్తున్నాను. హల్లెలూయా. లోకమిచ్చే శాంతి కాదండి, నా శాంతిని నీకు ఇస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని శాంతిని పొందుకొని రోజు నీ హృదయములో సంతోషము, సమాధానము కలిగి ఉండాలని, నీ కుటుంబంలో నీ జీవితాన్ని బట్టి దేవునికి సంతోషము కలిగేటట్టుగా నువ్వు ప్రవర్తించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని శాంతిని పొందుకునే ధైర్యముగా నీ హృదయాన్ని కలవరపడనీయకుండా, విరవకుండా ధైర్యంగా ఉండు. భక్తులు, అపోస్తలులు మరి శాంతిని పొందుకొని సమాధానాన్ని కలిగి జీవించినారు. మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థిస్తాను. సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, ఈ ఉదయకాలంలో నీ వాక్యాన్ని వింటున్నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని, ఎంతమంది కుటుంబాల్లో, వారి జీవితాల్లో, హృదయాలలో శాంతి సమాధానం లేదు నా తండ్రి, పరిశుద్ధాత్ముడా మీరు దర్శించి దీవించి నీ శాంతిని వారికి అనుగ్రహించమని, సమాధానము దయచేయమని, హృదయాలు కలవరపడకుండా నాయన వెరవకుండా ప్రతి విషయంలో నీ అందు విశ్వాసం ఉంచి పరిశుద్ధాత్ముడాన్ని సహాయం తీసుకొని అయా నీకు స్తోత్రం ముందుకు శాంతి సమాధానముతో వెళ్ళినట్లు కృపానుగ్రహించమని, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించి అయా నీకు స్తోత్రం దయాకిరీటము ధరింపజేసి మా దేశంలో, మా రాష్ట్రంలో, సంఘం సేవలో ప్రతి విషయాలలో శాంతి సమాధానము దయచేయమని, శాంతి నెలకొల్పమని ప్రార్థిస్తూ, మీరిచ్చే శాంతి కావాలని కోరుకుంటూ నీకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord. అందరూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.